డబ్బు కోసం మనిషి ఎంత కష్టమైనా, నష్టమైనా, ఇష్టం లేని పని కూడా చేస్తాడు. కుటుంబాన్ని, తనని నమ్ముకున్న వాళ్ళని పోషించడానికి, చెమట చిందించి కష్టపడటానికి కూడా సిద్ధంగా ఉంటాడు. డబ్బుల కోసం ఏ దారిలో నడవడానికైనా వెనుకాడరు కొంతమంది మనుషులు. వాళ్ళు నడుస్తున్న దారి చెడ్డదైనా సరే ఆలోచించరు, కేవలం డబ్బు సంపాదించడమే ముఖ్యం అనుకుంటారు. అవసరం మనిషి ఏ పనిని అయినా తనతో చేయిస్తోంది. అవసరం అలాంటిది కదా మరి. డబ్బు అన్నతమ్ముల మధ్య చిచ్చును పెడుతుంది, బంధాలను చెడగొడుతుంది. అదే డబ్బు కోసం అవసరం అయితే ఒకరిని మోసం చేయడానికి కూడా ఆలోచించరు. అబ్బదాలు చెబుతారు, మోసాలు చేస్తారు, అవసరం అనుకుంటే ఏదైనా చేస్తారు. డబ్బు ఉన్నవాళ్లు నిజంగా ఒక తప్పు చేసినా అది తప్పుగా అనుకోరు. డబ్బు కోసం చిన్న వయసు ఉన్న అమ్మాయి, వయసులో పెద్దవాడు అయిన ముసులాడితో కూడా ఆఖరికి సంబంధం పెట్టుకుంది.
ఇలాంటి విషయాలు ఈ మధ్య కాలంలో చాలా జరుగుతున్నాయి. వయసు సరిపోతుందా, వరుసలు కలుస్తాయా లేదా అని ఆలోచించడం లేదు. డబ్బు కోసం గుడ్డిగా తప్పులు చేస్తుంటారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కూడా పట్టించుకోరు. తల్లిదండ్రులు ఎంత బిజీగా వాళ్ళ పనులు ఉన్నా వాళ్ళ పిల్లల మీద ఒక కన్ను వేయాలి. అప్పుడే పిల్లలు ఏం చేస్తున్నారో తెలుస్తుంది. మరి ఇంకా కొంతమంది అయితే పిల్లలు ఏ పని చేసినా సరే వాళ్ళకి డబ్బు సంపాదించడమే ముఖ్యం అంటారు. ఇలాంటి అమ్మాయిలు తల్లిదండ్రులు ఆలోచించనంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి, అప్పుడే ఇటువంటివి ఆగుతాయి. అమ్మాయిలు కూడా ఇలాంటి సంబంధాలు పెట్టుకోకూడదు. ఒక పని చేసేప్పుడు దాని వలన వచ్చే లాభం, నష్టం గురించి కూడా ఆలోచించాలి.
తెలియక తప్పు చేస్తే ధని పొరపాటు అంటారు, తెలిసి చేస్తే ఏమంటారో తెలుసా? తెలిసి తప్పు చేస్తుంటే ధనిని ఒళ్ళు కొవ్వెక్కి చేస్తారు అంటారు. కొంతమంది అమ్మాయిలు డబ్బు కోసం చేస్తే, ఇంకొంతమంది సరదా కోసం చేస్తారు. ఏది ఏమైనా, ఇలాంటి పరిణామాల వల్ల మిగిలిన వాళ్లు చెడిపోయే అవకాశం ఉంటుంది. వావి వరుస లేకుండా ఇలా చేయడం చాలా తప్పు.